Dharmaganta Tv వార్తలకి స్వాగతం. సుదీర్ఘకాలంగా విజయవంతంగా పనిచేస్తున్న ప్రాంతీయ పార్టీలను అధ్యయనం చేయడానికి తాము వెళ్తామని కేటీఆర్ అన్నారు. మాజీ మంత్రులు, సీనియర్ నాయకులతో కూడిన బృందం కొన్ని రాష్ట్రాల్లో పర్యటిస్తుందన్నారు. డీఎంకే, టీఎంసీ, జీవేడీ, టీడీపీ, వైఎస్ఆర్సీపీల అనుభవాలను అధ్యయనం చేస్తాము అని పేర్కొన్నారు. సెప్టెంబర్ తర్వాత సంస్థాగత మార్పులు చేస్తామని తెలిపారు. పార్టీ నిర్మాణం చేపట్టడంతో పాటు అంతరాలను పూడ్చుకుంటామన్నారు.
సెప్టెంబర్లో సెప్టెంబర్లో మా పార్టీ యొక్క సీనియర్ నాయకుల బృందం ఒకటి, మేము కొన్ని ప్రాంతీయ పార్టీలు ఏవైతే సుదీర్ఘకాలంగా బ్రహ్మాండంగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాయో, డిఎంకే కావచ్చు, ఇంకా ఇతర ప్రాంతీయ పార్టీలు కావచ్చు, వాటిని అధ్యయనం చేయడానికి నేను కూడా వెళ్తాను. నాతో పాటు సీనియర్ నాయకుల బృందం, మాజీ మంత్రులు, పెద్దలు, శాసనసభ్యులు, సీనియర్ పార్టీ నాయకులు అందరం కలిసి కొన్ని కొన్ని రాష్ట్రాలకు పోదాం అనుకుంటున్నాం. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు, డిఎంకే కావచ్చు, బీజేడీ కావచ్చు, టీఎంసీ కావచ్చు, ఇతరత్ర వాటిని అధ్యయనం చేయడానికి పోవాలనుకుంటున్నాం. సెప్టెంబర్లో ఆ పని చేస్తాం. చేసి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంది. ఇప్పటిదాకా ఒక ఎక్స్ఎమ్మెల్యే డిఎంకే శేఖర్ గారని వచ్చారు ఇందాక, ఆయన చెప్తా ఉండే వివరంగా ఎట్లా డిఎంకే పార్టీ స్ట్రక్చర్ ఉంది, ఎట్లా ఇన్స్టిట్యూషనలైజ్ అయిందని చెప్తా ఉండే. మా పార్టీకి కూడా ఇరవై నాలుగేళ్ళు నిండినాయి. భవిష్యత్తు ఇంకెట్లుండాలి, ఎంత సుదృఢంగా నిర్మించాలి, దీని విషయంలో తప్పకుండా ఇప్పుడు, ఎందుకంటే మొదటిసారి ప్రతిపక్ష పాత్ర, ఇదివరకు ఉద్యమ పార్టీగా ఉన్నాం, తర్వాత అధికార పార్టీ అయ్యాం, మొదటిసారి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. కాబట్టి we also have to adapt, learn, unlearn, you know make a fresh beginning. తప్పకుండా అందుకే ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులు, అక్కడ ఉండే పార్టీలు, వాటి యొక్క అనుభవాలు అన్నీ అధ్యయనం చేసిన తర్వాత we'll come out with new committees, new membership, all things that we need to do. అంటే ఇప్పుడు ఉన్న కమిటీలు ఉన్నాయి, కొత్త కమిటీలు ఏవైతే వేసుకోవాలో, ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే పూడ్చుకోవడం, అవన్నీ కూడా సెప్టెంబర్ తర్వాత చేస్తాం. ఓకేనా?
ఏపీలోని రీజనల్ పార్టీస్ కూడా స్టడీ చేస్తారా?
మంచి ఎక్కడున్నా నేర్చుకోవడం తప్పే ఉంది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు కూడా రీజనల్ స్ట్రాంగ్ పార్టీస్. వాటిలో కూడా I'm sure there are lot of things that we can pick up from. So Telugu Desam has been around
అయితే ఏపీలో మాత్రమే ఉంది, ఇక్కడ కూడా ఉంది Telugu.
forty years, forty years నుంచి ఉంది తెలుగుదేశం. తర్వాత మన వైఎస్ఆర్సీపీ కూడా I think it's about fifteen year old now. So I'm sure there are things that we can learn from them as well. We may not go to A P, but we can learn from them because they are all here anyway. So we can obviously learn from them.
It is national party. It is national party.